హాయ్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome PamujulasVloggs. ఈరోజు మనం దోశ తయారీ గురించి తెలుసుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, మనం దోశ తయారు చేస్తున్నాము. దోశ స్టవ్ వెలిగించిన తర్వాత ఒకటిన్నర గంట దోశ పిండి పోసుకొని దాన్ని పలసంగా నిలుపుకొని దోశ పోసుకుంటామండి. ఈ దోశ పోసుకోవడానికి మా ఇంట్లో తయారు చేసుకుంటాం నాకు టిఫిన్ కోసం. చూడండి, దీని మీద మనం పొడి కూడా చల్లుకుంటున్నామండి. ఈ దోశ మీరు ఇంట్లో అందరూ ట్రై చేయండి. ఈ వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe friends. చూడండి, ఇలాగే ఇది ఒక దోశ పోసాము. దీని తర్వాత ఇంకొక దోశ పోస్తున్నాం ఫ్రెండ్స్. దోశ బాగా కాలింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీస్తున్నాం చూడండి దోశని. దోశని చుట్టూ తీసుకొని తర్వాత మడత పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, దోశ బాగా ఎర్రగా కాలింది. తీసి ఇంకా మనం దీన్ని మన ప్లేట్లో వేసుకుంటామండి. వచ్చే ఓకే అయిపోయింది దోశ. చూడండి, ఎర్రగా కాలింది. మళ్ళీ ఇప్పుడు మనం ఇంకో దోశ పోసుకుంటామండి. చూడండి, ఇంకో దోశ పోసాము. దీనికి కూడా మనం పొడి వేసుకుంటే బాగుంటుందని పొడి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ దోశలు మీ ఇంట్లో తయారు చేసుకుంటున్నాం. మాకు దోశ పిండి అంగడి కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకో దోశ కూడా పోసాము.
ఫ్రెండ్స్, మనం ఈ దోశను కూడా తీస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ దోశను కూడా చుట్టూ తీసుకొని మడత పెట్టుకొని అన్న ప్లేట్లో వేసేసుకుందాం. దీని తర్వాత మనం ఇప్పుడు మీకు కోడిగుడ్డు దోశ ఎలా పోస్తారని చూపిస్తాం. కోడిగుడ్డు దోశ ఫ్రెండ్స్,
కోడిగుడ్డు దోశ పోస్తున్నాం ఫ్రెండ్స్.
కోడిగుడ్డు పగలగొట్టి దాంట్లో వేసిన తర్వాత అంత దోశ అంతా కోడిగుడ్డు నిరుపుకుంటే మనకి టేస్ట్గా ఉంటుంది. కోడిగుడ్డు దోశ బాగా కాలిన తర్వాత తిరగేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా నూనె వేసుకున్నాము దోశకి. కోడిగుడ్డు దోశ కొద్దిగా నూనె వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. చూడండి, దోశ కాలింది. మనం చుట్టూ తీసుకొని దోశని తిరగేసుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. చుట్టూ తీసుకుంటే ఏంటంటే దోశ చినిగిపోకుండా కరెక్ట్గా వస్తుందండి. అందుకని చుట్టూ తీసుకుంటాం. చూడండి, దోశ తిరిగేసాము. తిరిగేసిన తర్వాత కూడా దోశ కాలింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. చాలు, మనకి మూడు దోశలు చాలు. ఒక రొంత నూనె వేసుకుంటే కొద్దిగా టేస్ట్గా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్ కోడిగుడ్డు దోశ. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you. Like, share, subscribe friends.